సాదరంగా ఆహ్వానించి తీసుకొస్తున్నారు స్టేజ్ మీద. విద్యార్థులందరూ ఒకసారి లేచి నుంచోవాలి. విద్యార్థులందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు లేచి నుంచోవాలి. సార్, ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేస్తున్న మీకు ఇదే మా సాదర ఆహ్వానం అండి. పాఠశాల కమిటీ చైర్మన్ గారిని సరస్వతీ దేవికి పూలమాల అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రధానోపాధ్యాయులు వారు, పాఠశాల కమిటీ చైర్మన్ గారు అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి నిశేష జాడ్యాపహ.
ఫోటో తీ. తీ. నొక్క ఇంకా నాలుగు ఏటైపోద్ది? నొక్కరా. మరి అదేట్రా అవ్వట్లేదు.
పాఠశాల ముందుండి నడిపించే మనందరికీ సుపరిచితులు, అనుభవశీలి, జ్ఞానశీలి, విద్యావంతులైనటువంటి బివిఎస్ సాయిబాబా గారిని అందరి కరతాళ మధ్య సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. యువరక్తం, మంచి అనుభవశీలి, మన పాఠశాలకి అన్ని వేళలా అన్ని విధాల సహాయ సహకారాలు అందించే పాఠశాల committee chairman, P M C chairman Polamarasetti Naga Visweswararao గారిని కూడా మీ అందరి కరతాళ మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. అందరూ చక్కగా క్లాప్స్ కొట్టాలి. అదేవిధంగా మరి అన్ని కార్యక్రమాల్లో ముందుండి అన్నిటికీ తానే ముందుండి వచ్చే కర్రి జయమ్మ గారు, మాజీ సర్పంచ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఏ కార్యక్రమం జరిగినా ముందుండి అన్ని విధాల విద్యార్థుల విద్యార్థులకు అన్ని విధాలా సహకరించే మన మాజీ కౌన్సిలర్ ఎల్లపు గోపి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నాన్న క్లాప్స్ బాగాలేదురా. ఆ, మరి అందరూ చూడు చూడు. మరి మరొక గ్రామ పెద్ద అన్నిటికీ ముందుండి విద్యార్థులను వెన్నుతట్టే మన కరిసు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. విద్యార్థులు ఉన్నానంటూ వచ్చే మన కర్రీ ఝాన్సీ గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మరొక గ్రామ పెద్ద బొల్ల నాగరాజు గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బొల్ల నాగరాజు గారు కూడా రావాల్సింది కోరుతున్నాం. మరియు మన గ్రామ పెద్ద పెట్టుకోట రామారావు గారిని కూడా విద్యార్థులు టీచర్స్ సామూహిక వందే మాతరం అందరూ కూడా
చూడరా, కంఠమెత్తి పాడరా, గగనమీది చూడరా, కంఠమెత్తి పాడరా, ఎంత ఎత్తు ఎగిరినదో ఈ దేశపు మన జెండా, ఎంత ఎత్తు ఎగిరినదో ఈ దేశపు మన జెండా, గగనమీది చూడరా, కంఠమెత్తి పాడరా. వందే మాతరమనరా వందనంబు సేయరా, వందే మాతరమనరా వందనంబు సేయరా, జనగణమన పాడరా జెండా ఎగరేరా, జనగణమన పాడరా జెండా ఎగరేరా, గగనమీది చూడరా, కంఠమెత్తి పాడరా. స్వేచ్ఛావాయువు పీల్చే స్వచ్ఛమైన జీవుడా, స్వేచ్ఛావాయువు పీల్చే స్వచ్ఛమైన జీవుడా, భారతీయుడా ఓరి భారతీయుడా, భారతీయుడా ఓరి భారతీయుడా, గగనమీది చూడరా, కంఠమెత్తి పాడరా. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరిసిల్లిన నిలయం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరిసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం.
ఏడో తరగతి నుంచి పిల్లలు చక్కగా మన భారతీయ జెండా గురించి చక్కగా వర్ణించి చక్కగా పాడారు. మరి ఈరోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి
స్కూలు హెడ్ గారైన పెద్ద హెడ్ మాస్టర్ గారికి, అలాగే మన పెద్దలు గురువులు మోహన్ మాస్టర్ గారు, అలాగే మాజీ చై మా మాజీ సర్పంచ్ గారు జయలక్ష్మి గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, అలాగే పిల్లలకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మరి ఈరోజు మన స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరం కూడా అందరం కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని అందరికీ పండుగగా చేసుకోవడం అనేది నిజంగా ఎంతో మంది త్యాగమూర్తులు మనకి ఈ అవకాశాలు ఇచ్చినందుకు వాళ్ళని ప్రతి సంవత్సరం కూడా గర్వంగా వాళ్ళ పేర్లు చాలా మంది గాంధీజీ, నెహ్రూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా త్యాగమూర్తులు చేసిన వాళ్ళు చేసిన త్యాగాలు ఈరోజు మనం స్వతంత్రంగా మనం ఏం చేయాలన్నా, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఇండివిజువల్గా మన పనులు మనం చేసుకుంటూ హ్యాపీగా మరి మనం హ్యాపీగా ఉన్నామంటే నిజంగా వాళ్ళు చేసిన త్యాగాలే మనం నిజంగా అదృష్టం అనుకోవాలి. అలాగే ఎందుకంటే మనం వాళ్ళ గురించి చెప్పడానికి అంటూ ఏం లేదు. ముఖ్యంగా మేము కూడా ఇదే స్కూల్లో చదువుకుంటూ ఉండేవాళ్ళం. మా దగ్గర మేము ఉండేటప్పుడు మినిమం మూడు వందల యాభై మంది, నాలుగు వందల మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. మాకు మహా అయితే టీచర్లు సెవెన్ మెంబర్స్, ఎయిట్ మెంబర్స్ టీచర్లు ఉండేవాళ్ళు.
అనుభవశీలి, మంచి వక్త, చక్కగా పిల్లలు ఉద్దేశించి చక్కగా మంచి మాటలు చెప్పారు. ఆ తదుపరి ఝాన్సీ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
టీచర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పిల్లల్ని తీర్చిదిద్దవలసింది టీచర్స్, ప్రిన్సిపల్ సార్. స్కూల్ని ఒక డిసిప్లైన్లో పెట్టవలసింది మీరేనండి. ఇలా తీర్చిదిద్ది సోమలింగపాలెంకి మంచి ఏ, భవిష్యత్తులోని పిల్లలందరూ కూడా మంచి స్థాయిలో ఉండే విధంగా తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు టీచర్స్ అండ్ ప్రిన్సిపల్ సార్. స్వాతంత్ర దినోత్సవం అన్నది ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాం. మీరు పుట్టిన దగ్గర నుంచి స్కూల్కి వచ్చిన దగ్గర నుంచి అందరూ చూస్తూనే ఉంటారు. ప్రత్యేకత అంటే మనం దాని నుంచి నేర్చుకుంటేనే ఏదైనా ఒక ప్రత్యేకత ఉంటుంది. నేర్చుకోకపోతే దేనికి ఒక ప్రత్యేకత అంటూ ఉండదు. మనకి ఈ రోజు ఇండివిజువల్గా ఎంత ఫ్రీగా ఉండడానికి కారణం మనకి independenceday. మనకి స్వాతంత్రం రావడం వల్లే మనం ఇలా ఉంటున్నాం. దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామ పెద్దలకు, ప్రధానోపాధ్యాయుల వారికి, మిగతా అధ్యాపక బృందానికి, స్కూల్ పిల్లలకి అందరికీ నా యొక్క స్టూడెంట్. నా tenth class last batch tuition student. వాళ్ళ బ్యాచ్తో నేను ట్యూషన్స్ అయ్యి ఆపేశాను.
చివరి బెంచ్ వాళ్ళదే. ఆ అబ్బాయి వాళ్ళ మంచి పొజిషన్లో ఉన్నట్టు చెప్పారు. అదేవిధంగా ఆ బ్యాచ్ నుంచి ఇంకో అబ్బాయి టీఎం మోటార్స్లో చదువుతూ ఉన్నాడు, చేస్తాడు జాబు. ఆ బ్యాచ్ వరకు అయితే సుమారు ఏడెనిమిది వరకు బాగా సెటిల్ అయి ఉన్నారు. ఆ తర్వాత నేను కొద్దిగా దూరం అయిపోయిన తర్వాత ట్యూషన్లు అయ్యి ఆపేశాను. కాకపోతే ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, పిల్లలకి ఇప్పుడు ఎంత చక్కగా చదువుకొని లైఫ్లో బాగా పైకి వచ్చి మంచి పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్ బట్టే మన వాల్యూ ఉంటుంది. అది వేళే తెలిసి వచ్చింది నాకు. ఎందుకంటే వెనకాల డబ్బులు ఉండాలా, పదవులు ఉండాలా, గతంలో చేసి ఉండాలా, చేస్తేనే గౌరవం, లేదంటే మంచివాడైనా పనికిమాలిన ఎదవతో సమానం. అయితే అప్పటికి ఇప్పటికి పిల్లల తాలూకా స్ట్రెంత్ తగ్గిపోయింది. అయితే ఈసారి మాలో నుంచి ఒక యువకుడిని చైర్మన్ మంచి ఆయన పెట్టడం వల్ల ఆయన సార్ దయ వల్ల ఈ సంవత్సరం ముప్పై ఐదు దాకా స్ట్రెంత్ పెరిగింది. కనీసం ఈసారి అయినా కొద్దిగా కష్టపడి మండలంలో tenth class top one two వస్తే సోమలింగపాలెం పేరు ఒక వినపడేటట్టు. యాక్చువల్గా సోమలింగపాలెం యలమంచిలి మండలం కాదు, నియోజకవర్గంలోనే చదువుల సరస్వతి బాగా చదువుకునే పిల్లలు ఎక్కువ.
తరగతి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారి గారికి, పాఠశాల కమిటీ చైర్మన్ పి విశ్వేశ్వరరావు గారికి, గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనందరికీ ఎంతో గౌరవప్రదమైన రోజు, మన స్వాతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన ఎంతో గౌరవంతో జరుపుకుంటాం. ఈ స్వేచ్ఛ మనకు సులభంగా రాలేదు. ఎంతో మంది వీర సైనికులు, త్యాగధనులు తమ ప్రాణాలు అర్పించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీజీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, రాణి లక్ష్మీబాయి వంటి ఎందరో దేశభక్తులు తమ ప్రాణాలు అర్పించి మనకి స్వాతంత్ర దినోత్సవం తీసుకొచ్చారు. వాళ్ళ త్యాగాలు, ధైర్యం మనకెప్పటికీ స్ఫూర్తిగా నిలుస్తాయి. వారి త్యాగాలను మనం గుర్తు చేసుకుంటూ, స్మరిస్తూ మన దేశాన్ని మేము ఎలా నిర్మించాలి అనే మాటను ఆలోచించాలి. మన దేశభక్తిని మాటలతో కాదు, మన చర్యలతో చూపించాలి. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన ఢిల్లీలోని ఎర్రకోటపై ప్రధానమంత్రి జాతీయ జెండాను ఎగురవేస్తారు.
ఈ మైక్ ఈ మైక్ ఆపేయమ్మా.
జాతీయ జెండాను ఎగురవేస్తారు.
ఈ మైక్ ఆపేయాలి.
सभी को स्वतंत्रता दिवस की हार्दिक बधाई।
मेरा नाम अगस्त भारत देश को गर्वोभाग्य व सम्मान का दिवस है। यह हमारा राष्ट्रीय पर्व है। पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस को भारत ब्रिटिश शासन के मुक्त हुआ। तब से सारी भारतवासी इस दिन को स्वतंत्र दिवस मनाता है। देश को आजाद करने के लिए बहुत क्रांतिकारी ने बलिदान दिया। नहीं से महात्मा गांधी।
పిల్లలకు, అలాగే పిల్లలకు, యూత్కి, అలాగే టీచర్స్కి కూడా అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మొదటిగా ఈ రోజు కార్యక్రమాన్ని జెండా పండుగ, పచ్చిగా చెప్పాలంటే జెండా పండుగ అనే కార్యక్రమం దేశం మొత్తం చాలా భారీగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎందుకంటే బ్రిటిష్ వారి యొక్క బానిస సంఖ్యల నుంచి మనం విముక్తి పొంది, బ్రిటిష్ వారి యొక్క కోరల నుంచి, వాళ్ళ యొక్క బానిసత్వం నుంచి మనం విముక్తి పొంది స్వేచ్ఛాయుతంగా మనకి మనం స్వేచ్ఛగా తిరిగే విధంగా ఒక రాంగ రాజ్యాంగబద్ధంగా ఒక రాజ్యాంగం రచించుకొని విధి విధానాలు రూపొందించుకొని దీని తర్వాత జరిగింది మొత్తం అంతా ఎంతో మంది పెద్దలు, నాయకులు, త్యాగశీలుల యొక్క ప్రాణ త్యాగాలతో బ్రిటిష్ వారి యొక్క ఉరికంబాలకు బలై ఎంతో మంది నాయకులు. కానీ మనం చివరిగా చెప్పుకునేది ఒక గాంధీ మా గాంధీ తాతగానే చెప్పుకుంటాం. ఎందుకంటే అహింసా మార్గంలో ఉప్పు సత్యాగ్రహం అలా ఎన్నో సిద్ధాంతాలతోటి ఎన్నో పద్ధతులతోటి హింసతో అయితే జయించలేము అనే విధంగా అహింస మార్గాన్ని ఎంచుకొని అటు బ్రిటిష్ వారికి ఇటు మన మన భారతీయులకి కూడా మంచి అనుసంధానకర్తగా ఉంటూ కొన్ని కొన్ని విషయాలు మంచవని చెడవని చేసుకుంటూ వచ్చి లాస్ట్కి ఆగస్టు పదిహేను పంతొమ్మిది నలభై ఏడున మనకి స్వాతంత్రం అర్ధరాత్రి అర్ధరాత్రి వరకు కూడా పోరాడారు బ్రిటిష్ వారు. చివరికి ఇంక వీళ్ళతో మనం పోరాడలేములే, మొత్తం కుల్లబడేసి ఇక్కడ ఏముందని చెప్పేసి ఒక పేద భారతదేశాన్ని ఒక పేద భారతదేశం మనకు అప్పచెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి ఎందరో మహానుభావులు ఒకరు ఒకరు కూడా మనం మనమే పరిపాలించుకోవాలి, మనకు స్వయం ప్రతిపత్తి కావాలి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కావాలి అనే సిద్ధాంతాలతో ఒక బలిష్టంగా ఒక అఖండంగా తయారై అందరూ కూడా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకొని.
ఆయన టీచర్గా చేస్తూ చనిపోయాడు. ఆయన పేరుని ప్రతి సంవత్సరం రెండు వేలు స్కాలర్షిప్ ఇస్తున్నాను. ఈ సంవత్సరం ఫస్ట్.
పరిస్థితుల్లో చందాలు పెట్టారు. అందులో మహాత్మా గాంధీ గారితో సహా ఎవరు వచ్చినా సరే చందా తీసుకొని లోపల ప్రాంగణంలోకి వెళ్ళాలి. నెహ్రూ గారు వచ్చారు, ఆ గేట్ దగ్గర ఆ పాప ఉంది. నెహ్రూ గారి చేతిలో డబ్బులు లేవండి.
ఆ అమ్మాయి నెహ్రూ గారిని తెలిసి కూడా డబ్బులు ఇవ్వకపోతే లోపల పంపలేదు. అది నిజాయితీ అనమాట. ఇది ప్రతి ఒక్కరిలో గుర్తుండాలి. డబ్బులు ఇవ్వకపోతే నెహ్రూ గారిని లోపల పంపకపోతే పక్కనున్న వారు చెప్తున్నారు, అయ్యా ఆయన చాచా పండిత్ నెహ్రూ గారు రేపు కాబోయే ప్రధాని అలాగే అలాగే. నాకు ఎవరైతే ఏంటి, ఇక్కడ రూల్ ఏంటంటే చందా ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, లోపలికి వెళ్ళాలి. ఆమె యొక్క నిజాయితీని నెహ్రూ గారు అభినందించారు. మనం ఎక్కడైనా సరే నిజాయితీని విడవకూడదు, మన దేశభక్తి మీద మక్కువని విడవకూడదు. గారు కూడా అలాగే చెప్పేవారు, లేదమ్మా మనం పరాయి పాలకుల్లో ఉన్నాం, మనం చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఏంటి ఈ పరాయి పాలకున, ఈ పరాయి పాలన, ఈ పరాయి పాలన అని. అప్పుడు ఆ బిడ్డ, ఆ తల్లి బిడ్డకి చెప్పింది, మనం ఒక పరాయి పాలనలో ఉంటున్నాం, ఎలా ఉండకూడదు, మనం తలంచకూడదు, మన జెండా ఎగరవేయాలి అని ఒక మహావీరుని తయారు చేసింది. ఆ ఆ మహావీరుడే శివ. ఒక తల్లి శివాజీని, ఒక తల్లి మహావీరుడిగా శివాజీని తయారు చేసింది. ఒక పాప మహా వ్యక్తుల్ని ఆపి నిజాయితీ నిరూపించింది. మీలో అవన్నీ రావాలి. చాలా మంది మనకు చెప్పారు కలెక్టర్ రావాలి, ఐపీఎస్ రావాలి అని. ఏమండి, కరెక్ట్ అయిన దేశభక్తులు ఎందుకు రాకూడదు మన కుర్రోళ్ళ నుంచి?
Thank you. మరి అక్కడే ఉంటే మరి కర్రీ శివ గారు కూడా మరి ఆయన కూడా ప్రతి సంవత్సరం మరి విద్యార్థులకి ఇస్తారని నాకు చెప్పారు. ఫస్ట్ ప్లేస్ ఆయన కూడా స్కూల్ ఫస్ట్ వచ్చినటువంటి తనుశ్రీకి రెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్నారు. వారి యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సెకండ్ కూడా సెకండ్ ఎల్లపు తేజశ్రీకి వెయ్యి రూపాయలు వారు
మేము చదువుకునేటప్పుడైతే ఈ ఊళ్ళో ఐదు వరకే ఉండేది. ఆరు నుంచి ఎక్కడో యలమంచిలి వెళ్ళి చదువుకోవాల్సి వచ్చేది. అందు గురించి మా నాన్నగారు.
వారిని అందరూ కూడా మరి దుస్సాలువాతో సత్కరిస్తున్నారు. రండి ఒకసారి రండి సార్.
స్వామి సార్ ఒకసారి సైడ్
you shape లో ఉంటే అందరూ పడతారు. U shape.
తీసేయండి సార్, తీసేయండి సార్.
ఇప్పుడు మన ఆకుల రాజేష్ గారు.
Is Manvita. I am studying seventh class. Firstly, I wish you a very happy Independence Day to all. It is my pleasure to welcome speech on this day. As you know, today is the most important day in Indian history. Today we are celebrating seventy-ninth Independence Day of India.
India became independent on fifteenth August nineteen forty-seven from a British rule. This independence we got was a result lot of
Ninth class చదివారు why Bhavyasri, ఇప్పుడు టెన్త్ క్లాస్ లో ఉంది, త్వరగా రావాలి. పి విఘ్నేష్ కుమార్ బాయ్స్ లో త్వరగా వచ్చేసేయాలి. పేర్లు పిలిచిన వాళ్ళు త్వర త్వరగా వచ్చేయాలి, టైం అవుతుంది. Bhavyasri Vignesh Kumar. Last year eighth class K Tanuja, B G N Venkatrao.
కూర్చున్న వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలి.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇందాక వెన్నెల వాళ్ళ అక్క ప్రైజ్ తీసుకుంది, ఇప్పుడు భవ్య ప్రైజ్ తీసుకుంటుంది. వెరీ గుడ్. నెక్స్ట్ ఇయర్ కూడా నువ్వు అలా మళ్ళీ ప్రైజ్ తీసుకోవాలి. All the best. అయిపోయిన తర్వాత మీరు రెడీగా ఉండండి. తర్వాత సెవెంత్ క్లాస్ లో సాత్విక్ బాబు, డోలాశ్రీ భవానీ.
క్లాప్స్ క్లాప్స్.
ఇప్పుడు ఎయిత్ క్లాస్ సాత్విక్ బాబు, డోలాశ్రీ భవానీ, త్వరగా రావాలి. ఆ లైన్కి వెళ్ళిపోండి. చప్పట్లు కొట్టండి విఘ్నేష్ అన్నయ్యకి గట్టిగా.
ఇంకా
తనుజ వెళ్ళమ్మా పైకి. చప్పట్లు కొట్టండి గట్టిగా తనుజకి. బీజిఎన్ వెంకట్రావు నెక్స్ట్ రెడీ ఉండాలి. తర్వాత సాత్విక్ బాబు, డోలాశ్రీ భవానీ. తర్వాత చరిష్మా, ఆశ్లేష్ ముల్నాయుడు. బహుమతి తీసుకుని పెద్దలకి thank you sir అని చెప్పాలి.
మెమెంటోలు తీసుకున్న వాళ్ళందరూ స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి.
తర్వాత Vandana Purnachandra, last year fifth class. Vandana.
లక్ష్మీ జ్యోత్స్న సిలారి త్వరగా రావాలి. గత సంవత్సరం నాలుగో class
Sir. Okay, sponsor Srinivasarao గారు సిక్స్త్ సిక్స్త్ అండి.
సార్, ఇప్పుడు సిక్స్త్ సార్. గత సంవత్సరం ఐదో తరగతి, ఇప్పుడు ఆరో క్లాస్. వందన పూర్ణచంద్ర. ఇక చెప్పండి కూడా వందన, అలాగే వాటర్ బాటిల్ కూడా నీకు ఫోటో. పూర్ణచంద్ర వెరీ కొట్టండి గట్టిగా. గత సంవత్సరం నాలుగో తరగతి పి లక్ష్మీ జ్యోత్స్న సిలారి సిలారి గట్టిగా చప్పట్లు కొట్టండి. దీక్షితలన్నీ ఉంటాడు కదా అడిగి.
తరుణ్ కుమార్.
గోపి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎల్లపు శ్రీనివాస్ గారు విద్యార్థులకి ప్లాంక్లను తీసుకొచ్చారు.
మోక్షిత సుప్రియ ఆ తర్వాత సంజయ్ సాయి గణేష్. అమ్మ మీరు కూడా ఇక్కడే ఉండండి, గ్రూప్ ఇక్కడే ఉండండి. సంజయ్ సాయి గణేష్. తర్వాత మనోజ్ఞ సుజాత ఏడో ఏడో క్లాస్ ఇప్పుడు ఇదే. హరిప్రియ వెంకట ఫిఫ్త్ క్లాస్ హరివర్షిని ఉదయ ప్రకాష్, వర్షిని ఉదయ ప్రకాష్. అయిపోయినాయి అందరూ. రే తల్లి, చిన్న అక్కడి నుంచి గ్రూప్ ఉంటుంది. ఓకే, బాలాంజనేయ.
ఆశ్లేష్, చైతన్య, పూర్ణచంద్ర, రాము, హరీష్, సరిపోయారా?
సార్ సార్.
రావాలి త్వరగా. కె లోకేష్, చైతన్య, దుర్గతేజ, గణేష్, శివాజీ, తేజ, జయంత్, జగన్. స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా మన సోమలింగపాలెం పాఠశాలలో జరిగాయి. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు బివిఎస్ సాయిబాబా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే కరి జయమ్మ గారికి, శివ గారికి, గోపి గారికి, ఎల్లపు శ్రీని గారికి, ప్రతి ఒక్కరికి, కమిటీ చైర్మన్ విశ్వేశ్వరరావు గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి సహకరించిన గ్రామ పెద్దలందరికీ.
వందన, చిన్నారి, సుజాత, దానేశ్వరి, పూజిత, హరిప్రియ, తేజస్విని, నాగశరణ్య. పన్నెండు బాక్సులు ఉంటాయి సార్. ఆ పన్నెండు సార్ రండి సార్, అలాగే ఇచ్చేసేయండి సార్, రండి ఆడపిల్లలు. తర్వాత next girls kho kho seniors pens colour box ఏంట్రా నాన్న బాక్సెస్ అవి ఎనిమిది ఉంటాయి సార్.
చెల్లి.
ఎనిమిది ఎనిమిది. గట్టిగా చప్పట్లు కొట్టండి రా ఆడపిల్లలకి. రే అబ్బాయిలు గట్టిగా చప్పట్లు కొట్టండి అన్న. Very good. Next throwball seniors girls త్వరగా రావాలి. లహరి, లిజిత, తేజస్విని, లీల.
రే
వాళ్ళకి స్కెచ్ పెన్ నలుగురికి. తర్వాత essay writing seniors Bhavyasri, Sushmita, Durga.
సా.
Bhavyasri, Sushmita, Durga త్వరగా రావాలి. వాళ్ళకి పెన్లు శ్రీ సుష్మిత.